మనం ఎంతో ఇష్టపడి తినే ఫ్రెంచ్ ఫ్రైస్ వల్ల నష్టాలు కూడా ఉంటాయి తెలుసా? హార్వర్డ్ యూనివర్సిటీ చేసిన రీసెర్చ్ ప్రకారం హై కెలోరీస్ అండ్ సోడియం వల్ల obesity, skin diseases, diabetes, skin issues, high B P, heart diseases వంటి సమస్యలన్నీ వస్తాయి. ఇవి కేవలం ఫ్రెంచ్ ఫ్రైస్ విషయంలోనే కాదు, మల్టిపుల్ టైం ఆయిల్ని రీహీట్ చేసి తయారు చేసిన ఏ ఫుడ్ అయినా అన్నీ కూడా అనారోగ్యకరమే. ఆయిల్ని మూడు సార్ల కంటే ఎక్కువగా రీహీట్ చేయటం వల్ల అందులో టాక్సిక్ మాలిక్యూల్స్ రిలీజ్ అయ్యి ఫ్రీ రాడికల్స్ జనరేట్ అయ్యి అనేక రకాల క్యాన్సర్లు రావడానికి కారణమవుతాయి. హై టెంపరేచర్ వద్ద ఆయిల్లో ఉండే ఫ్యాట్స్ అన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్గా మారి హార్ట్ డిసీజెస్కు దారితీస్తాయి. ఒకసారి ఫ్రెంచ్ ఫ్రైస్ తినటం వల్ల ఇరవై ఐదు సిగరెట్లు తాగటానికి సమానమైన క్యాన్సర్ కారక ప్రభావం ఉంటుంది అని కార్డియాలజిస్టులు హెచ్చరిస్తున్నారు. బజ్జీ, సమోసా, పునుగులు ఇలా ఏ ఫుడ్ అయినా హోమ్ ఫుడ్ ప్రిఫర్ చేయటం వలన పై ప్రాబ్లమ్స్ అన్నింటికీ కొంతవరకు మనం చెక్ పెట్టవచ్చు.